హాయ్! హలో! నేను మీ Kavitha. Welcome to KavithaKrithikVlogs. మొన్న షార్ట్‌లో అప్‌లోడ్ చేశాను కదా! వెండు తునుకుల curry ఎలా చేయాలి ఏంటి అనేది, vattithunakalu అనమాట. సో, మా బంజారా వాళ్ళు సుక్కుబోటి అంటారు. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఈ వీడియోను. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ముందుగా మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఆ వట్టి తునకల్ని నానబెట్టుకోవాలన్నమాట. మంచిగా కడిగేసి నానబెట్టుకోవాలి వాటర్‌లో. సో, అలా నానినాక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం curry ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక నేనైతే టమాటాలు, మిర్చి, ఆనియను అవి వేసి చేస్తానన్నమాట. ముందుగా మనం కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే తాలింపు గింజలు కానీ బిర్యానీ ఐటమ్స్ కానీ వేసుకోవచ్చు. ఇక అలా వేసుకొని తర్వాత ఆనియన్, మిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. అలా అయిపోయాక మనం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత vattithunakalu అయితే వేసుకోవాలి. సుక్కుబొట్టి వేసుకుంటాం అనమాట. అలా వేసుకొని పైనుంచే ఉప్పు పెట్టుకోవాలి. ఉప్పు వేసుకొని తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఆ ఉప్పు అంతా పట్టేటట్టు మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వట్టి తునకలకి పట్టేటట్టు మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి కొంతసేపు. అలా ఉడికినాక ఒక 10-15 మినిట్స్ ఉడికినాక మంచిగా కలుపుకొని ఇంకొక 10 మినిట్స్ ఉడికించుకొని తర్వాత టమాటాలు వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు ఒక 3 నుంచి 4 తీసుకోవచ్చు. నేనైతే 3 తీసుకున్నాను. మీడియం సైజు టమాటాలు 3 తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఆ టమాటాలు కూడా మగ్గిపోయాక కారం వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి ఒక 10 మినిట్స్. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని ఉడికించుకోండి. కింద అంటుకుపోతుంది అనమాట. సో, అలా ఉడికినాక మనం వాటర్ పోసుకొని ఇంకొక 10-15 మినిట్స్ ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్నాక మనం పైనుంచి కొత్తిమీర, పుదీనా, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు అవి వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని కొంచెంసేపు ఉడికించుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే. చాలా సింపుల్గా, ఈజీగా, చాలా మంచిగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా బంజారా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట. మీలో ఎంతమందికి ఈ curry తెలుసు? మీలో ఎంతమంది తింటారు? కామెంట్ చేసేయండి. ఈ curry మీకు నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. ఇంకా ఏంటంటే ఈ curry మీదకి నేను జొన్న రొట్టెలు అండ్ కొంచెం రైస్ పెట్టుకున్నాం అనమాట. మా సార్ అయితే సూకి బోటి అనగానే ఇక జొన్న రొట్టెలు అయితే చెయ్యి, చపాతీ వద్దు అనుకుంటా అనేసారు. సో, జొన్న రొట్టెలు అయితే చేశాను. చాలా బాగుంటుంది అనమాట జొన్న రొట్టెల మీదకి మటన్ curry కానీ, ఈ సూకి బోటి కానీ, అదే వట్టి తునకలు కానీ మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్ జొన్న రొట్టెల మీదకి. మీరు ట్రై చేసి చూడండి, ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పేయండి.
ఈ వీడియో నేను లాస్ట్ ఒక 3-4 డేస్ బ్యాక్ అనుకుంటా తీసింది. సో కుదరలేదు, అందుకే అప్లోడ్ చేయడం ఆలస్యమైంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ప్రజెంట్ ఈరోజు సండే, సో ఇక్కడ మాకు స్పెషల్ ఏం లేదు, శ్రావణ మాసం. ఇంకా ఇటు సైడ్ బోనాలు కూడా ఏం తెచ్చుకోలేదన్నమాట. నార్మల్గా పప్పు ఇలా వండేసాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching. Bye bye.